అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, అయ్యప్ప దీక్ష విషయంలో చాలామంది చాలా సందేహాలు అడుగుతున్నారు, కామెంట్ రూపం ద్వారా అడుగుతున్నారు.
అవును,
మరి వాళ్ళ సందేహాలను అయితే మనం నివృత్తి చేయాల్సిన అవసరం ఉంది.
తప్పకుండా.
వాళ్ళు ఏం అడుగుతున్నారంటే, అయ్యప్ప దీక్ష సమయంలో ఇప్పుడు ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు, సహజంగా నెలసరి వస్తూ ఉంటుంది, అది ఎవరు ఆపలేరు, సహజంగా వస్తూ ఉంటుంది.
అవును,
మరి ఆ సమయంలో ఎలాంటి నియమాలు పాటించాలంటారు?
సాధారణంగా అయ్యప్ప స్వామి మాల వేసుకున్నప్పుడు అందరూ కూడా ఇంట్లో పీఠం పెట్టుకుంటారు చాలామంది. పీఠం అంటే ఇది మామూలుగా దేవాలయం లాంటిగా అంత సెటప్తో కాదనమాట, మూవబుల్ ఇది ఈ పీఠం అనేది. కాబట్టి కలసం ఉద్వాసయామి పునరాగమనాయ చ ఓం యజ్ఞేన యజ్ఞమయంత దేవా ప్రథమా అన్యాసం తేహనాకం మహిమానసచంతే ఓం శ్రీ అయ్యప్ప స్వామినే నమః ధర్మశాస్త్రాయ నమః ఉద్వాసయామి పునరాగమనాయ చ అని చెప్పి ఏ రోజుకు ఆ రోజు పూజని వీళ్ళు ఉద్వాసనం చెప్పి మళ్ళీ పునఃప్రారంభించుకోవచ్చు ఈ 5 రోజులు కూడా. ఇది గురుస్వాములు పాపం తెలియక వాళ్ళు ఏం చేస్తారంటే ముందే ఈ వేరే చోట గొళ్ళల్లో కానీ రూముల్లో కానీ పెట్టేస్తారు, తప్పేం లేదు, అలా కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి గుడు ఇవన్నీ వస్తాయని అనుభవంతో గురుస్వాములు చెప్తారు. అయితే కొంతమంది కుదరక తమ ఇళ్లల్లోనే తప్పనిసరి పరిస్థితుల్లో కొంతమంది పెట్టుకుంటారు. అటువంటి వాళ్ళకి మనం చెబుతున్నాం, సాధారణంగా గురుస్వాములు చెప్పినట్టుగా మీరంతా కూడా వేరే చోట దేవాలయాల్లో కానీ సత్రాల్లో కానీ లేకపోతే ఒక ఫిక్స్డ్ రూముల్లో కానీ పెట్టుకోవచ్చు. ఇది మా శ్రేష్టమైనటువంటి మార్గం. ఇక ఏమండి మరి మాకు కుదరదండి వేరే చోట అనేటటువంటి వాళ్ళు తమ తమ ఇళ్లలోనే వేరే వేరే రూములు, 2 రూములు ఉంటాయి కదా, అటువంటి వాళ్ళు వేరే రూమ్లో పెట్టుకోవచ్చు. అప్పుడు ఈ ఆచ్ఛాదన అనేటటువంటిది ఉండదు, స్త్రీలు బహిష్ట అయినప్పటికీ కూడా. కానీ మరి 2 రూములు లేనటువంటి వాళ్ళు ఒకే రూమ్లో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, అప్పుడు ఒకటి చేయొచ్చు వాళ్ళు. ఈ ముందుగా మనకి ఇది అంటు అంటాం, ఇది మైల కాదు. మైలకి అంటుకి చాలా తేడా ఉంది. అశౌచము కాదు ఇది, మైలని అశౌచము అంటారు, అపరము అశౌచము అంటారు. అంటే వాళ్ళు చనిపోయినప్పుడు 11 రోజుల దాకా ఎవరు కూడా ముట్టుకోకూడదు, అది అశుభము. కానీ స్త్రీలు ఇళ్లల్లో రజస్వలవ్వడము లేదా మెన్స్ట్రల్ సైకిల్ అవడము ఇది అశౌచము కాదు, ఇది అపరము కాదు, ఇది శుభమైనటువంటిది. ఇది భగవంతుడు మాతృత్వానికి మెచ్చి స్త్రీ జాతికి స్త్రీని ఒక ఆది పరాశక్తిగా, పరాశక్తి గాయం పరాశక్తి ఆమె కాబట్టి ఆమెకి సహజ ప్రక్రియలో జరిగేటటువంటి ఈ యొక్క మెన్స్ట్రల్ సైకిల్ అనమాట, ఈ ఋతుస్రావం అనేటటువంటిది. కాబట్టి ఇది అంటు కాదు, మైల కాదు, కేవలం చిన్న అంటు కింద మనం పరిగణలోకి తీసుకొచ్చాం.
ఆచారాల్లో మార్పు వస్తుందన్నమాట. కానీ ఇది మైండ్లో ఉండిపోయింది కాబట్టి మన వాళ్ళకి అరే మేము ఇలాగ అంటున్నాము కాబట్టి ముట్టుకోకూడదేమో అనుకుంటారు. వీళ్ళు వెళ్ళి ప్రత్యేకించి వీళ్ళు ముట్టుకోరు కదా. కాబట్టి రెండు గదులు ఉన్నటువంటి వాళ్ళు పక్క గదిలో పెట్టుకొని వీళ్ళు మొదటే సెటప్ చేసుకొని చేసుకోవచ్చు. ఇక వీళ్ళు సడన్గా అయిపోయినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, ముందుగా సిగ్నల్స్ తెలుస్తున్నప్పుడు వాళ్ళ బంధువులు ఇళ్ళకి వెళ్ళిపోవచ్చు 5 రోజులు. లేదనుకోండి వీళ్ళింట్లోనే అయిపోయారు, ఏమీ తప్పులేదు, పొరపాటు లేదు, వీళ్ళు చక్కగా వీళ్ళు ఒక మూలన కూర్చోవచ్చు. వీళ్ళు ఇతను తన పూజా కార్యక్రమానికి ఏ విధమైన ఆటంకం లేదు, అగరబత్తీలు వెలిగించవచ్చు. అలాగే ఈ యొక్క పీఠాన్ని మరి ఈ 5 రోజులు మరి నేను వేరే చోటకి వెళ్ళి ఇతనే వేరే పీఠంలోకి వెళ్ళి చేసుకోవచ్చు. మరి ఇక్కడేమంటే అయింది అయిపోతుంది, ఇక్కడ దీపారాధన అది చేయకపోతే ఎట్లా అంటే దీపారాధన చేయొచ్చు, అదే చెప్తున్నాను. ఈ ఋతుస్రావమైనటువంటి ఆడామె వెళ్ళి ముట్టుకోకూడదు ఆ మందిరాన్ని, అంతేగాని మామూలుగా ఇంట్లో ఉండకూడదని కాదు. ఆ ఇంట్లో ఉండొచ్చు, దూరంగా ఉండొచ్చు, ఎంత చెప్పినా కూడా మనకి పాపం స్త్రీలలో అది మైండ్లో ఉండిపోతుంది. కాబట్టి దీనికి శ్రేష్టమైనటువంటి మార్గం ఏమిటంటే వాళ్ళ బంధువుల ఇంటికి వెళ్ళిపోవడం 5 రోజులు, లేదా పక్క గదిలో పెట్టుకోవడము, లేదా స్వామియే వెళ్ళి వేరే చోట జాయిన్ అవ్వడం. స్వామి వేరే చోట జాయిన్ అయినప్పుడు ఇక్కడ పూజా పునస్కారాలు జరగవు కదండి అనేటటువంటి సందేహం రావచ్చు. అటువంటి సందేహానికి ఆస్కారం లేకుండా వీళ్ళు అగరబత్తీలు ఇక్కడ వెలిగించేసి పువ్వులు అన్నీ పెట్టేసి దీపం చేసేసి మిగతా పూజా కార్యక్రమం ఈ అబ్బాయి వెళ్ళి భర్త వెళ్ళి ఇంకో చోట చేసుకోవచ్చు.
ఓకే.
ఇందులో ఏ విధమైనటువంటి ఇది లేదు. మా గురువు గారు అయినటువంటి చాగంటి కోటేశ్వరరావు గారు కూడా ఇదే విషయం చెప్పారు. ఇది స్త్రీత్వానికి మాతృత్వానికి భగవంతుడిచ్చిన వరమమ్మ, ఇది అశౌచము కాదిది, ఇది అంటు కాదమ్మా అని చెప్పారు. మరి ఇంతమంది ప్రవక్తలు మనం చెప్పిన తర్వాత కూడా మనం సందేహపడాల్సినటువంటి అవసరమే లేదన్నమాట.
చాలా బాగా వివరించారు గురుగారు. చాలామందికి సందేహాలు ఉంటాయి కదా, మీ సమాధానాల ద్వారా వాళ్ళకి ఒక జవాబు దొరికిందని అనుకుంటున్నాను.
తప్పకుండా.
నమస్కారం.
ధన్యవాదాలు.